karimnagar ఉమ్మడి జిల్లాలో పంచాయతీ పోరు రసవత్తరంగా మారుతోంది. తొలి విడత ఎన్నికల్లో బరిలో నిలిచేది ఎవరో తేలిపోయింది. బుధవారం మధ్యాహ్నం 3 గంటల తర్వాత అధికారులు తుది జాబితాను ప్రకటించారు. నామినేషన్ల స్క్రూటినీ, విత్డ్రా తర్వాత మొత్తం 398 సర్పంచ్ స్థానాలకు గాను 20 స్థానాలు సింగిల్ డిజిట్ నామినేషన్తో ఏకగ్రీవం కాగా మిగతా 378 సర్పంచ్ స్థానాలకు 1535 మంది బరిలో నిలిచారు. karimnagar ఉమ్మడి జిల్లాలో పంచాయతీ పోరు రోజుకో రకంగా ఆసక్తికరంగా మారింది. తొలి విడత ఎన్నికల్లో బరిలో నిలిచేది ఎవరో తేలిపోయింది. బుధవారం మధ్యాహ్నం 3 గంటల తర్వాత అధికారులు తుది జాబితాను ప్రకటించారు. నామినేషన్ల స్క్రూటినీ, విత్డ్రా తర్వాత మొత్తం 398 సర్పంచ్ స్థానాలకు గాను 20 స్థానాలు సింగిల్ డిజిట్ నామినేషన్తో ఏకగ్రీవం కాగా మిగిలిన 378 సర్పంచ్ స్థానాలకు 1535 మంది బరిలో నిలిచారు. ఇది ఇలా ఉంటే 1064 వార్డులు ఏకగ్రీవం కాగా మిగిలిన 2591 స్థానాలకు గాను 6024 మంది పోటీలో ఉండనున్నారు. వీరికి గుర్తులను కూడా కేటాయించారు. ఈ నెల 11వ తేదీన మొదటి విడత పోలింగ్ జరగనుండగా అదే రోజు మధ్యాహ్నం తర్వాత ఫలితాలను వెల్లడించనున్నారు. ఇక పోటీ ఉన్న చోట ప్రచారం హోరెత్తనుండగా ఇప్పటికే అభ్యర్థులు ఇంటింటికి వెళ్లి ఓట్లు అభ్యర్థిస్తున్నారు. తమకు కేటాయించిన గుర్తులను చూపుతూ తాము చేయబోయే కార్యక్రమాలను వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. కాగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో 9 పంచాయతీలు, karimnagar జిల్లాలోని ఒక గ్రామ పంచాయతీ పూర్తిగా ఏకగ్రీవం కాగా అక్కడ ఎన్నికలు ఉండవని అధికారులు ప్రకటించారు. తొలి విడత ఎన్నికలు జరిగే మండలాల వివరాలు ఇలా ఉన్నాయి. karimnagar జిల్లాలోని గంగాధర, రామడుగు, చొప్పదండి, కొత్తపల్లి, karimnagar రూరల్ మండలాల ఎన్నికలు తొలి విడతలో జరగనున్నాయి. వీటితో పాటు జగిత్యాల జిల్లాలోని మేడిపల్లి, భీమారం, కథలాపూర్, కోరుట్ల, మెట్పల్లి, ఇబ్రహీంపట్నం, మల్లాపూర్ గ్రామాలు రానున్నాయి. వీటితో పాటు పెద్దపల్లి జిల్లాలోని మంతిని, ముత్తారం, రామగిరి, కమాన్పూర్, కాల్వ శ్రీరాంపూర్ మండలాల్లో తొలి విడతలో ఎన్నికలు నిర్వహించనున్నారు. వీటితో పాటు సిరిసిల్ల జిల్లాలోని రుద్రంగి, వేములవాడ, వేములవాడ రూరల్, కోనరావుపేట, చందుర్తి మండలాలు సైతం తొలి విడతలో ఎన్నికలు నిర్వహించనున్నారు. ఇది ఇలా ఉంటే karimnagar జిల్లాలోని 3 సర్పంచ్ స్థానాలు ఏకగ్రీవమయ్యాయి. చొప్పదండి మండలం దేశాయిపేట సర్పంచ్గా వడ్లకొండ తిరుమల ఏకగ్రీవం కాగా అదే గ్రామంలో 8 వార్డులు కూడా ఏకగ్రీవమయ్యాయి. ఇదే మండలంలోని పెద్దకుర్మపల్లిలో సర్పంచ్గా మావురం సుగుణ ఏకగ్రీవం కాగా మొత్తం 8 వార్డులకు 5 ఏకగ్రీవమయ్యాయి. karimnagar రూరల్ మండలంలోని నల్లగుంటపల్లిలో 8 వార్డులు ఏకగ్రీవమయ్యాయి. ఈ గ్రామంలో ఒక్క సర్పంచ్ స్థానానికే ఎన్నిక జరగనుంది. అలాగే రామడుగు మండలం శ్రీరాములపల్లి సర్పంచ్గా ఒంటెల సుగుణమ్మ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
అందరికీ నమస్కారం. నా పేరు వడ్లకొండ తిరుమల. మాది దేశాయిపేట గ్రామం, చొప్పదండి మండలం. మా గ్రామ ప్రజలందరూ గ్రామ అభివృద్ధి కోసం నన్ను గ్రామ సర్పంచ్గా మరియు 8 మంది వార్డు మెంబర్గా సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. మరియు గ్రామ అభివృద్ధి కోసం నా స్వయం శక్తి కృషి చేస్తున్నాను. నా యొక్క మనవి.
ఇకపోతే సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలోని గైదిగుట్ట, అడ్డబోరు, చింతామణి, వీరుని తండా, బడి తండా, రూప్లానాయక్ సర్పంచ్ తండాలతో పాటు కోనరావుపేట మండలంలోని కమ్మరిపేట, ఊరుతండా పంచాయతీలు ఏకగ్రీవమయ్యాయి. ఈ గ్రామాలకు ఎన్నికలు నిర్వహించబోరు.
ఏకగ్రీవంగా సర్పంచ్ను ఎన్నుకోవడం జరిగింది. ఏకగ్రీవంగా చేస్తే మా తండా అభివృద్ధి చెందుతుందని మేము మా గ్రామ తండాలందరూ కలిసి ఏకగ్రీవంగా చేయడం జరిగింది.
మాకు మంచి డెవలప్మెంట్ చేస్తాడని సంతోషిస్తున్నాము. ఎందుకంటే మాకు ఎలక్షన్ జరిగితే కొన్ని చిన్న గ్రామం కాబట్టి కొన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము ఏకగ్రీవంగా చేసుకుంటే మాకు మంచి అభివృద్ధి చెందుతామనే విషయంలో మేము అందరం కలిసి ఏకగ్రీవం చేసుకున్నామని మేము సంతోషంగా భావిస్తున్నాము.
జవహర్లాల్ అని, భుక్యా జవహర్లాల్ అని మా రుప్లనాయక్ తండా గ్రామ వ్యక్తి. ఇతను ఎప్పుడూ యాక్టివ్గా ఉంటాడు. పనులలో కూడా ఏ మాకు సాయం కావాలన్నా ముందుండి నడిపిస్తాడు. తనకు ఏకగ్రీవంగా మేము కావాలని ఎన్నుకున్నాము.
నన్ను ఏకగ్రీవంగా నాకు జవహర్లాల్ అని చెప్పి ఎన్నుకున్నారు. తండా పెద్ద మనుషులకు, తండా గిరిజన మహిళలకు అందరితో నా హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ నన్ను ఎన్నుకునేందుకు నేను ముందుకు సాగాలని చెప్పేసి, మంచి పనులు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నా. కాబట్టి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
పెద్దపల్లి జిల్లాలోని మంతిని మండలం తోటగోపయ్యపల్లి సర్పంచ్గా దొబ్బల రమేష్ ఏకగ్రీవం కాగా మొత్తం 6 వార్డులు ఏకగ్రీవమయ్యాయి. నాగారం సర్పంచ్గా బెల్లంకొండ శ్రీదేవి, మైదుపల్లి సర్పంచ్గా పంతంగి లక్ష్మణ్, రామగిరి మండలం చందనాపూర్ సర్పంచ్గా కొండ మంజుల ఏకగ్రీవమయ్యారు.
శాఖ మంత్రి ఆధ్వర్యంలో నేను ఈ ఊరుకు ఏ వర్కులు వచ్చినా గ్రామస్తులందరితోటి సమన్వయంతో అందరికీ వర్కులు చేసి గ్రామ అభివృద్ధి చేయగలనని ముందుకు సాగనింపుతాను. నేను సహకరించి ఊరు వర్కులన్నీ నెరవేరుస్తాను.
మా తోటగోప గ్రామస్తులందరూ ముగ్గురు నామినేషన్ ఒక్కరు నన్ను ఎన్నుకున్నారు ఏకగ్రీవంగా. నాతో పాటు మా వార్డు నెంబర్లు 6 వార్డు నెంబర్లు కూడా ఏకగ్రీవంగా చేయడం జరిగింది. ఈ గ్రామ పంచాయతీ ఏకగ్రీవంగా మా ఊరు చేసినందుకు, నన్ను ఎన్నుకున్నందుకు మా ఊరికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, శిరస్సు వంచి ధన్యవాదాలు చెప్తున్నాను. ఇప్పుడు ఈ మొట్టమొదటి గ్రామ పంచాయతీ శ్రీధర్బాబు గెలిచినాకనే మొట్టమొదటి గ్రామ పంచాయతీగా చేయడం జరిగింది. శ్రీధర్బాబు గారి ఆశీస్సులతో నన్ను మా గ్రామ ప్రజలు ఎన్నుకున్నారు.
గ్రామ ప్రజలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదములు. అలాగే మంతిని శ్రీధర్ బాబు గారి ఆశీర్వాదంతో ఈ ఎన్నిక జరిగింది. ఈ గ్రామాన్ని సారు అండదండలుగా అభివృద్ధి చేస్తాము. నాతో పాటు ముగ్గురు వార్డు మెంబర్లు కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
జగిత్యాల జిల్లాలో 4 సర్పంచ్ స్థానాలు ఏకగ్రీవం కాగా మెట్పల్లి మండలం చింతల్పేట్ సర్పంచ్గా తొట్ల చిన్నయ్య, ఇబ్రహీంపట్నం మండలం మూల రాంపూర్ సర్పంచ్గా కానుగంటి లాస్య ఏకగ్రీవమయ్యారు. యామాపూర్ సర్పంచ్గా కనుక నగేష్, కథలాపూర్ మండలం రాజారాం తండా సర్పంచ్గా భూక్యా తిరుపతి ఏకగ్రీవంగా నిలిచారు. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం బాలుమల్లు పల్లె గ్రామ సర్పంచ్గా యాద ఎల్లయ్య ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గ్రామంలో మొత్తం 370 మంది ఓటర్లు ఉండగా సర్పంచ్ స్థానంతో పాటు 6 వార్డులకు ఒక్కొక్క నామినేషన్ మాత్రమే దాఖలయ్యాయి. తనపై నమ్మకం ఉంచి తనను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం చాలా సంతోషకరమని ఎల్లయ్య అన్నారు. గ్రామ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
నేను బాల్మల్పల్లె గ్రామం వినామాసగా అందరు ప్రజలు నన్ను ఒప్పుకున్నారు. అందరికీ నేను సేవ చేస్తా, అందరితోటి మంచి అభివృద్ధి పనులు ఏ పని అయినా కానీ వాళ్ళకు వాళ్ళ వెంబడి ఉండి ముందుండి నేను చేయగలుగుతా. ఊరిలో 370 ఓటర్లు, 6 వార్డులు, 6 వార్డులు వినమ్మాసు, గ్రామ సర్పంచ్గా ఇనమ్మాసు, అందరికీ అండదండలతో మంచి వాళ్ళు నన్ను అందరూ గెలిపించగలిగారు.